Welcome to studiontelugu. ప్రముఖ నటి గౌరీప్రియ తిరుమల శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. నైవేద్య విరామ సమయంలో స్వామివారి ఆశీస్సులు అందుకున్న గౌరీప్రియకు టీటీడీ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపలకు వచ్చిన ఆమె మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఇవాళ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. చాలా చాలా మంచి దర్శనం జరిగింది. నేను నా ఫ్యామిలీ అందరం కలిసి ఇక్కడికి దర్శనానికి వచ్చాము. నిజంగా నాకు చాలా చాలా ఇష్టం వెంకటేశ్వర స్వామి. ప్రతిసారి ఏదన్నా మంచి జరిగినా చెడు జరిగినా ఏదన్నా ఆయనే నాకు అన్ని అని నేను నమ్ముకుని ఉండే మనిషిని. సో ఇవాళ చాలా చాలా మంచి దర్శనం జరిగింది. Really very happy. And మీ అందరు కూడా have a nice day. Thank you. Entertainments లో అశోక్ గల్లా గారితో ఒక సినిమా ఉంది, that is going to release. దాని తర్వాత కిరణ్ అబ్బవరం గారితో చెన్నై లవ్ స్టోరీ అని ఇంకొక సినిమా స్టార్ట్ చేస్తున్నాము. అది కూడా షూటింగ్ స్టార్ట్ అయింది. ఇంకా తమిళ్లో ఇంకొక 2-3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. సో అప్డేట్స్ మెల్లగా వస్తాయి.
మ్యాడ్గానే ఏమైనా సీక్వెన్స్ ఏమైనా మ్యాడ్గా?
సీక్వెన్స్ ఆల్రెడీ 2 వచ్చింది కదండి, 3 వస్తుంది లేదో మేము కూడా వెయిట్ చేయాలి యాక్చువల్లీ. Thank you అండి, thank you so much.